మన ఆరోగ్యానికి ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాం. ఆహారం విషయంలో, వాటర్ విషయంలో బయట ఏది దొరికితే అది తినం మనం. ఇంట్లో చేసుకొని మాత్రమే తింటాం. ఇప్పుడు నడుస్తున్న కాలంలో బయట ఆహారం ఎంత హానికరమో మనందరికీ తెలుసు. అలా అని మన ఇంట్లో తయారు చేసుకున్న ఆహారం సురక్షితమా? ఇప్పుడు నేను చెప్పబోయే దాన్ని వింటే మీరు షాక్‌కు గురవుతారు. మనం గుడ్డుని ఆహారంగా తీసుకోవడం వల్ల లభించే ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో. గుడ్డులో ఎన్నో పోషకాలు, విటమిన్లు ఉంటాయి. కాబట్టి రోజుకో గుడ్డుని తినడానికి డాక్టర్లు కూడా సలహా ఇస్తారు. కంటి చూపు మెరుగుపడటానికి, పిల్లల ఎదుగుదలకు గుడ్డు ఎంతగానో తోడ్పడుతుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న కోడిగుడ్డు కూడా ఇప్పుడు కల్తీ అయిపోయింది. మార్కెట్లోకి నకిలీ కోడిగుడ్లు వచ్చేస్తున్నాయి. ఇంతకు వీటిని తయారు చేస్తున్నది ఎవరనే కదా అనుమానం. ప్లాస్టిక్తో బియ్యం తయారు చేసే ఘనత వహించిన చైనానే నకిలీ కోడిగుడ్లను కూడా తయారు చేస్తుంది. ఈ గుడ్లను తినడం వల్ల ప్రయోజనం చేకూరకపోగా దుష్ఫలితాలు మాత్రం ఖాయం. కృత్రిమ కోడిగుడ్లు అచ్చం గుడ్లలాగే ఉంటాయి. ఇవి ప్లాస్టిక్ కోటింగ్తో రూపొందుతాయి. వీటిలో starch, alginic acid, calcium chloride లాంటి ప్రమాదకరమైన రసాయనాలు ఉంటాయి. నకిలీ కోడిగుడ్లు చూడటానికి సాధారణ గుడ్లులాగే ఉంటాయి. కాకపోతే వీటిని పగలగొట్టడం కాస్త కష్టం. వీటిని ఉడికించాక గట్టి పడటంతో పాటు రబ్బర్ బంతిలాగా మారుతాయి. గుడ్డు పొరను కాలిస్తే ప్లాస్టిక్ లాగా మండుతుంది. రుచి కూడా కాస్త వేరేలా ఉంటుంది. మామూలు గుడ్లతో పోలిస్తే నకిలీ గుడ్లు మెరుస్తూ కనిపిస్తాయి. నకిలీ కోడిగుడ్ల నుంచి నీసు వాసన రాదు. వీటిని ఊపితే లోపల శబ్దం వస్తుంది. నకిలీ గుడ్డల్లో పచ్చసొన కూడా తెల్లగానే ఉండే అవకాశం ఉంది. కాబట్టి గుడ్లను కొనుగోలు చేసే ముందు జాగ్రత్త పడండి. మనల్ని మోసం చేయటానికి ప్రతి ఒక్కరు రెడీగా ఉన్నారు. మీరు జాగ్రత్త వహించండి. మీరు తీసుకునే ప్రతి ఆహారం కల్తీతో కూడుకునే అవకాశం ఉంది. దీనికి ప్రభుత్వం ఏదైనా చర్య తీసుకోవాలని మనందరం ఆశిద్దాం. దీని మీద పోరాడదాం. మనం కష్టపడి సంపాదించేదే నాలుగు మెతుకులు తినడానికి. ఆ నాలుగు మెతుకులు కూడా కల్తీ అయిపోతే ఏంటి పరిస్థితి? మనం ఎన్నుకున్న నాయకులు ఏం చేస్తున్నారు? ఇలా ప్రతిదీ కల్తీ చేసుకుంటూ పోతే మనిషి మనుగడే లేకుండా పోతుంది. మరిన్ని విషయాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఛానల్లో ఉన్న వీడియోస్ని మళ్ళొకసారి చూడండి. మీకెన్నో విషయాలు తెలుస్తాయి. Stay tune our channel. జై భారత్, జై హింద్.